Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి సూపర్ కలెక్షన్ అండి. కలంకారీ పట్టు శారీస్ అండి. మళ్ళీ రీస్టాక్ చేసామండి. చాలా బాగున్నాయండి శారీస్. ఇవి క్లాత్ అయితే చాలా స్మూత్ క్లాత్ అండి. పైన స్మాల్ బార్డర్ వచ్చిందండి, కింద పట్టు బార్డర్ వచ్చిందండి డిజైన్తో. ఒకసారి కిందంతా కలంకారీ డిజైను, మామూలుగా ఇప్పుడు ట్రెండింగ్ వెరైటీ అండి. మొత్తం శారీ మొత్తం ఇలా కలంకారీ డిజైన్ వచ్చిందండి. ఇదిగోండి, ఇది గ్రీన్కి కింద మెరూన్ ఇచ్చాడండి. సూపర్గా ఉందండి శారీ. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా బాగుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చి 550 అండి. ఇప్పుడు ఇందులో కలర్స్ చూపిస్తా అండి. క్లాత్లు అయితే చాలా బాగున్నాయండి. ఇది పర్పుల్ అండి, పర్పుల్కి గ్రీన్ ఇచ్చాడు. అన్ని పట్టు బార్డర్లేనండి. చాలా చిన్న చిన్న ఫంక్షన్లు కట్టుకుంటా బాగుంటాయండి. బాగుందండి శారీ. ఇది చూడండి, ఎల్లోకి గ్రీన్ అండి. కింద బార్డర్ ఇది వేరే మారిందండి. ఇవన్నీ కలంకారీ పట్టు బార్డర్లో మిక్స్డ్ కలెక్షన్ అండి. డిజైన్స్ అన్నీ ఒకలాగా ఉండవండి, వేరు వేరు డిజైన్స్, వేరు వేరు ప్యాటర్న్లు ఉంటాయి. ఇది చూడండి, ఎల్లోకి గ్రీన్ అండి. ఈ శారీ కూడా బాగుందండి. దీని పళ్ళు వచ్చి ఇదే ఇచ్చాడండి. ఇది బ్లౌజ్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 550 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. కింద అయితే పట్టు బార్డర్ వచ్చిందండి. నెక్స్ట్ అండి, ఇలా పర్పుల్ చూపించకండి, అందులో కలర్ వేరు, బ్లూ అండి. బ్లూకి గ్రీన్ అండి. నెక్స్ట్ ఈ శారీ చూడండి ఎంత బాగుందో, చాలా క్లాసీగా ఉందండి శారీ. ఇదిగోండి, శారీ మొత్తం పోచంపల్లి డిజైన్ వచ్చిందండి. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. శారీ కింద కూడా బార్డర్ వచ్చి పెద్ద బార్డర్ ఇచ్చాడండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 550 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ ఈ శారీ కూడా బాగుందండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. పర్పుల్ కలర్ అండి.
నెక్స్ట్ ఇది పోచంపల్లి డిజైన్ వచ్చిందండి. కింద పట్టు బార్డర్ వచ్చిందండి, కానీ ప్లెయిన్ బార్డర్ వచ్చింది. గ్రీన్కి ప్యారెట్ గ్రీన్కి పింక్ అండి. ఇది కూడా బాగుందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఈ శారీ చూడండి ఎంత బాగుంది. కలంకారీ పట్టు శారీ, సాఫ్ట్ అండి. శారీ మొత్తం ఇలా కలంకారీ డిజైన్ వచ్చి కింద బిగ్ బార్డర్ ఇచ్చాడండి. శారీ మొత్తం కలంకారీ డిజైన్ వచ్చిందండి. దగ్గర ఒకసారి జూమ్ చేసి శారీ అయితే సూపర్గా ఉందండి లుక్.
జూమ్లో ఉంది.
జూమ్ చేసి ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ పట్టు బార్డర్ బ్లౌజ్ వచ్చిందండి. ఇందులో కలర్స్ ఇంకోటి ఉందండి, ఇంకోటి వచ్చింది
ఇంకోటి ఉంది.
ఇదిగోండి. రెడ్ ఆరెంజ్ కాదండి, మిక్స్డ్ కలరు. ఇది కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి, సీ గ్రీన్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇది చూడండి గ్రీన్ అండి, గ్రీన్కి ఎల్లో ఇచ్చాడు. బాగుందండి శారీ. ఇవన్నీ కూడా 550 అండి. ఈ మూడు శారీస్ అయితే సూపర్గా ఉందండి క్లాత్. నెక్స్ట్ బ్లౌజులు మాత్రం ఎక్సలెంట్గా ఇచ్చాడండి, పట్టు బ్లౌజులు ఇచ్చాడు, చాలా బాగున్నాయండి. నెక్స్ట్ ఇందా చూపించా కదా, అందులోనే కలర్ వేరండి, సీ గ్రీన్, అందులో రెడ్ షేడ్ అండి. క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉందండి, చాలా బాగుంది. గుచ్చుకోవడం అవి లేవండి, క్లాత్లు చాలా బాగున్నాయి. ఇది బిగ్ బార్డర్ వచ్చిందండి కలంకారీ డిజైన్లో. ఇదిగోండి కింద పట్టు బార్డర్ బిగ్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఇలా కలంకారీ డిజైన్ వచ్చింది. బ్లూ కలర్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కూడా బాగుందండి. నెక్స్ట్ అందులోనే ప్యారెట్ గ్రీన్కి బ్లూ అండి. ఇది కూడా పట్టు బార్డర్ అండి. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. శారీ కాస్ట్ వచ్చి 550 అండి. అన్ని కలంకారీ శారీసేనండి. ఇవి స్మాల్ బార్డర్లు వచ్చినాయండి. స్మాల్ బార్డర్ అంటే ఇదిగోండి, ఇందాక వరకు బిగ్ బార్డర్ అండి. ఇది క్లాత్ అయితే చాలా బాగుందండి. మొత్తం అంతా పికాక్ డిజైను, ప్యారెట్ డిజైన్ వచ్చిందండి. ఇందులోనే కలర్ వేరండి. కట్టుకుంటే మాత్రం చాలా క్లాసీగా ఉంటాయండి. ఈ కాస్ట్కి అయితే రావండి, చాలా తక్కువ కాస్ట్కి ఇస్తున్నట్టే. ఇది చూడండి బాగుందండి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ అండి నేవీ బ్లూకి పింక్ అండి.
నెక్స్ట్ ఇది కూడా పెద్ద బార్డర్ అండి, గ్రీన్కి బ్లూ అండి. ఇది చూడండి, బ్లూ కలర్కి నేవీ బ్లూ అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. చెప్పాకండి, కలంకారీ పట్లు అన్నీ మిక్స్డ్ కలెక్షన్ అండి. అన్ని కలంకారీ శారీస్ కానీ డిజైన్స్ ఏ మారుతాయండి. ఇదిగోండి, సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా అండి. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన వెంటనే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుద్దండి. ఈ శారీస్ అయితే మంచి ఆఫర్ ప్రైస్లో వచ్చినాయండి. 550 అండి. కలంకారీ పట్టు శారీస్ చాలా బాగున్నాయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. Thank you friends.